అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా నిధులకి సంబంధించి రైతు భరోసా అన్న రైతు బంధు అన్నా కూడా ఒకటే ఉద్దేశపూర్వకమైన పథకాలు. పంట పెట్టుబడి సహాయం ద్వారా రైతుల ఖాతాలలో నిధులు ఆర్థికంగా తోడ్పాటుగా ఉండడానికి జమ చేయడాన్నే ఈ పద పథకాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే పథకం రైతు భరోసా ఎకరాకి పదిహేను వేల రూపాయలు. గతంలో ఉన్న రైతు బంధు పథకం పదివేల రూపాయలు. అయితే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి ఈ రైతు భరో రైతు భరోసాకి సంబంధించిన పంట పెట్టుబడి సాయం ఎకరాలకి సంబంధించి విడుదల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. సో ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ రైతు భరోసా నిధులు ఖాతాలో జమ కాబోతున్నాయి, వీటిని మీరు ఎలా చెక్ చేసుకోవాలి. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే జమ కాని వారు కూడా ఉన్నారు. సో ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తున్నారు, జమ కాని వారు ఎవరు అనే అర్హులు అనర్హులు ఎవరు అనేది కూడా తెలుసుకుందాం. దీంతోపాటు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడత గురించి కూడా మనం అప్డేట్ తెలుసుకుందాం. కాబట్టి మీరు తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోకుండా ఇప్పుడే వీడియో కింద ఉన్న లైక్ బటన్ని లైక్ చేయండి. లైక్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లు కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగ ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ యాసంగి సీజన్ నుండి రైతు భరోసా పేరుతో దాదాపుగా పదిహేను వేల రూపాయలను ఖాతాలలో వేసే పథకం రైతు భరోసాని ప్రారంభించడానికి రంగం సిద్ధం చేసుకుంది. ఈ నిధులను రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయలను కూడా విడుదల చేయబోతుంది. మొదట ఒక కుంట నుండి రెండు ఎకరాల రైతులకి పది రోజులలో ఈ నిధులు జమ అయ్యే విధంగా ఆర్థిక శాఖ సర్దుబాటు చేయండి అని చెప్పేసి కూడా ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇన్ని రోజులు వెలుగు దినపత్రికలో ఆర్టికల్ చూసుకుంటే ఇప్పుడు తాజాగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో అంటే నవంబర్ పద్నాలుగో తారీఖు నుండి మొదలవుతే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు లేదంటే డిసెంబర్ తొమ్మిది వరకు నిర్వహించాలని చెప్పేసి భావిస్తున్నారు. అయితే ఈ విజయోత్సవాలలో మొదట తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగులకి ఇచ్చిన హామీలో గ్రూప్ ఫోర్కి సంబంధించి, ఓకేనా, గ్రూప్ ఫోర్కి సంబంధించి దాదాపుగా ఎనిమిది వేల ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలు ఇవ్వడం అనేది మొదటి ప్రణాళిక. ఆ తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా పథకానికి సంబంధించి సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయల నిధులను దాదాపుగా ఎనిమిది ఎకరాల రైతుల ఖాతాలలో వేయడం అనేది రెండో ప్రణాళికగా సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత మూడో ప్రణాళికలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం అనేది మూడో ప్రణాళిక కింద అర్థమవుతుంది. తర్వాత నాలుగో ప్రణాళికలో నాలుగు లక్షలకి సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ బాధితులు ఎవరైతే అర్హత కలిగి కూడా జమ కాని వారు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఐదు వేల కోట్ల రూపాయల వరకు జమ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మొత్తం పదమూడు వేల కోట్ల రూపాయలతో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయి కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన మరికొన్ని సమాచారం ఏంటి అంటే, రైతు భరోసా పథకం విషయంలో ఒక సబ్ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీ విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఇందులో మనకి తెలిసిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివంటే, రైతు భరోసా అనేది IT చెల్లింపుదారులలో కొందరికి రావచ్చు, మినహాయింపులు కూడా ఉన్నాయి. ఇందులో IT చెల్లింపుదారులు భారీ ఎత్తున ఐటీలు కట్టే వాళ్ళకి రైతు భరోసా రాదు అనే సమాచారం తెలుస్తుంది. రెండోది, పెద్ద స్థాయి ఉద్యోగస్తులకి కూడా రాదు అనేది తెలుస్తుంది. చిన్న స్థాయి ఉద్యోగస్తులకి మినహాయింపులు ఉండొచ్చు అనే సమాచారం తెలుస్తుంది. ప్రజాప్రతినిధులలో కూడా ఇదే, ఎవరైతే పై స్థాయి వారు ఉంటారో వారికి కూడా రైతు భరోసా అందకుండా చేసేందుకు విధి విధానాలను ఖరారు చేస్తుందనే సమాచారం చూసుకోవచ్చు. అటు ఖచ్చితంగా బీడు భూములకి, సాగు భూములకి విషయానికి వస్తే సాగు భూములకి మాత్రమే ఇవ్వాలి, రోడ్లు, రియల్ వెంచర్లు అనే విషయాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కోత విధించనుంది అనేది కూడా ఈ సందర్భంగా అప్డేట్ తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, rythu bandhu పథకాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ పద్నాలుగు తర్వాత పంట పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలలో జమ చేయబోతుందని తెలుస్తుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.